గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వాట్సాప్లో నాకు ఒక వీడియో క్లిప్ వచ్చిందండి. దాంట్లో ఎవరో ఒక పెద్ద ఆయన ఈ పుష్ప 2 సినిమాలో జరిగిన పొరపాట్ల గురించి మాట్లాడుతున్నాడు. నాకైతే ఆ క్లిప్ బాగా నచ్చింది. ఎందుకంటే అందులో అతను చెప్పింది తప్పేమీ లేదు. పైగా అతను ఒక మంచి విషయం చెప్పారు. దాని గురించి నేను బాగా ఆలోచిస్తే ఇది కరెక్టే కదా, దీని గురించి మనం ఎందుకు అవగాహన కలిగించకూడదు పబ్లిక్కి అనిపించింది. కాబట్టి అవగాహన కలిగించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఇంతకీ విషయం ఏంటంటే, ఈ పుష్ప 2 సినిమా రిలీజ్ రోజు నుండే చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఒక మహిళ అక్కడ తొక్కిసలాటలో చనిపోయింది, ఇంకొకరికి చాలా ప్రాణాంతక పరిస్థితి ఉంది. అలాగే ఈ పోలీస్ కేసులని, కోర్టులని, ఒకవైపు నుండి గొడవలు, అలాగే రాజకీయంగా కూడా ఇది చర్చాంశం అయిపోయింది. ఎవరు చూసినా కూడా దీని గురించి చర్చించుకుంటున్నారు. అయితే ఈ పరిణామాలు ఇలా జరుగుతూ ఉన్నాయనుకోండి, సినిమాలు ఎంతకంటే హిట్ అయిన సినిమాలు ఉన్నాయి, ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్స్ ఈ సినిమా హీరోల సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. కానీ ఎందుకు ఇంత పరిస్థితి గొడవగా ఉంది, ఇంత ఎందుకు చర్చించుకుంటున్నారు, గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ 2 డేస్ బ్యాక్ అయితే ఈ అల్లు అర్జున్ గారి ఇంటి దగ్గర కూడా వెళ్ళి దాడి చేసి అక్కడున్న పూల కుండీలు, కంచెలు మొత్తం పీకి ఇసిరేసి పగలగొట్టి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు కూడా కొందరు అక్కడ వెళ్ళేసేసి గొడవ గొడవ చేసేస్తున్నారు. మరలా అక్కడికి పోలీసులు వచ్చేసి వాళ్ళ మీద తిరగబడి వాళ్ళని అదుపు చేసేసి ఇట్లా గందరగోళంగా ఉంది పరిస్థితి. అయితే ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు నేను మీతో ప్రస్తావించాలనుకుంటున్నానండి. ఈ పుష్ప 2 సినిమాలో ఈ హీరో ఈ తిరుపతి లేదా చిత్తూరు జిల్లాలో ప్రధానమైన గ్రామదేవత, గ్రామ శక్తి గంగమ్మ జాతరలో వేసే వేషం ఒకటి వేసుకున్నాడు. ఆ వేషము సహజంగా ప్రతి సంవత్సరం కూడా చిత్తూరు జిల్లాలో గంగమ్మ జాతర జరుగుతుంది కదా, ఆ జాతర జరిగేటప్పుడు మొక్కుకున్న వాళ్ళు, అంటే ఏదైనా అమ్మవారు పోసి ఆటంకాలు వచ్చి మొక్కుకున్న వారు ఎవరైనా మొక్కు తీర్చుకోవడం కోసం ఈ జాతరలో మగవారు ఆడవేషం వేసుకోవడం, ఆడవారు మగవేషం వేసుకోవడము, లేదంటే రకరకాలుగా ఉన్న ఆశ్చర్యం కలిగించే చిత్ర విచిత్రంగా ఉండే బైరాగి వేషాలు వేసుకోవడము, ఇలాగా రకరకాల చిత్రమైన వేషాలు వేసుకొని ఊరేగింపుగా ఆలయానికి పెడతారు. అది ఈ ప్రత్యేకించి చిత్తూరు జిల్లా తిరుపతి ప్రజలకి సర్వసాధారణమైన విషయం, అందరికీ తెలిసిన విషయమే. ఈ సినిమా హీరో ఈ సినిమాలో ఈ గెటప్లో చాలాసేపు కనపడడానికి మూల కారణం ఏంటంటే, ఈ కాంతారా అనే ఒక సినిమా వచ్చినప్పుడు ఆ సినిమాలో కూడా ఇలాంటి అతి ప్రాచుర్యమైన ఒక గిరిజన దేవతకు సంబంధించిన సాంప్రదాయాన్ని బాగా ప్రస్తావన చేశారు కదా, అది బాగా హిట్ కొట్టి పాపులర్ అయ్యేసరికి ఆ వేషము, ఆ సాంగ్ అంతా కూడా అలాంటిది ఒకటి ఈ చిత్తూరు జిల్లాకి సంబంధించిన అతి ముఖ్యమైన గంగా జాతరకు సంబంధించిన సీన్స్ ఇందులో చూపించి హైలైట్ చేయాలి అనే ఒక ఉద్దేశం పెట్టుకొని వీళ్ళు హీరోకి ఈ గెటప్ వేసి ఈ గంగా జాతరకు సంబంధించిన సీన్స్ ఎక్కువగా చూపించారు. నేను ఇంతకుముందు స్పష్టంగా మొహమాటం లేకుండా భయపడకుండా ఒక విషయం చెప్పాను. ఈ సినిమా వాళ్ళు ఎక్కువ క్రిస్మస్ పండుగలు చేసుకుంటూ క్రిస్మస్ ట్రీలు వీళ్ళ చేతులతోటే అలంకరించుకుంటూ వీళ్ళు క్రిస్టియన్స్గా కూడా ఉంటూ వీళ్ళు సినిమాల్లోకి వచ్చేసరికి మాత్రం ఎప్పుడు కూడా ఏదో అమ్మవారి బ్యాక్గ్రౌండ్, అమ్మవారు ఉన్నట్లు పెద్ద గ్రౌండ్లో ఒక అమ్మవారి పెద్ద విగ్రహాన్ని పెట్టేసి ముందు ఈ హీరో కత్తులు తీసుకుని నరుకుతున్నట్లుగా వీళ్ళు అమ్మవారి సెంటిమెంట్ని, హిందుత్వానికి సంబంధించిన శక్తి సెంటిమెంట్ని ఎక్కువగా వాడుకుంటూ డబ్బు సంపాదించుకుంటున్నారు, పాపులర్ అవుతున్నారు. ఈ సెంటిమెంట్స్ ఎక్కువగా చూసేది హిందువులు కాబట్టి వీళ్ళు ఇవి చూసి బాగా ప్రభావం అవుతున్నారు, సినిమాని హిట్ కొట్టిస్తున్నారు, వీళ్ళని సెలబ్రిటీలు చేస్తున్నారు. కానీ మానసికంగా అయితే వీళ్ళకి క్రిస్టియానిటీ మీదే మక్కువ ఎక్కువ, హిందుత్వం మీద వీళ్ళకి ప్రేమ కానీ హిందుత్వం పట్ల వీళ్ళకి నిష్ట కానీ చాలా తక్కువ. ఈ సినిమా తీసిన డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతడు కూడా క్రిస్టియన్నే, ఆ విషయం పబ్లిక్ అందరికీ తెలుసు. కానీ అతను ఈ పుష్ప 2 సినిమా తీసినట్టు మాత్రము చక్కగా వాళ్ళ క్రిస్టియన్ పద్ధతులు వాడుకోకుండా ఈ గంగమ్మ జాతరకు సంబంధించిన ముఖ్యమైన సన్నివేశాలను బాగా హైలైట్ చేసి హీరోని అలా చూపిస్తూ చాలాసేపు వాడుకొని సినిమాని బాగా హిట్ కొట్టించుకునే ప్రయత్నం చేశాడు, డబ్బు సంపాదించుకునే ప్రయత్నం చేశాడు, పేరు తెచ్చుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఈ సాంప్రదాయానికి మూలమైన గంగమ్మ, జగన్మాత గంగమ్మ తల్లి ఎవరైతే ఉందో కనీసము ఆమెకు నమస్కరించడం కానీ, ఈ సినిమా టీం వెళ్ళి ఆమె దగ్గర ఏదన్నా పూజలు చేయించుకోవడము, ఆమెకి గౌరవంగా భక్తి శ్రద్ధలతోటి వెళ్ళి అక్కడ నమస్కరించడము ఏమీ చేయలేదు, పట్టించుకోలేదు. ఒక చిత్తూరు జిల్లాకు సంబంధించి అతి ముఖ్యమైన గ్రామీణ సాంప్రదాయాన్ని, చిత్తూరు జిల్లాకు సంబంధించి అతి ముఖ్యమైన గ్రామశక్తి గంగమ్మ వారు, ఆమెని వీళ్ళు సినిమాలో బ్రహ్మాండంగా వాడేసుకున్నారు, ఆ పాత్రను బాగా హైలైట్ చేసుకున్నారు. ఆ గంగమ్మ తల్లి ఎవరైతే ఉందో ఆమె కనీసం వీళ్ళు నమస్కారం కూడా చేయలేదు, ఆ గుడికి కూడా కనీసం వెళ్ళలేదు. వీళ్ళ భావజాలము క్రైస్తవ్యానికి సంబంధించింది, వీళ్ళు హైలైట్ చేసుకోవడానికి చూపించుకునేదేమో అమ్మవారిని, గ్రామశక్తిని. అదంతా కూడా వీళ్ళకి ఎఫెక్ట్ కొట్టింది అని పెద్ద ఆయన చెప్పిన వీడియో సారాంశం. కనీసము అక్కడికి వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి ఆ సాంప్రదాయాన్ని, అమ్మవారికి సంబంధించిన ఒక ఉత్సవాన్ని వీళ్ళు సినిమాలో వాడుకుంటున్నారు కదా, అది కృతజ్ఞతతోడైనా సరే గంగమ్మ దేవాలయానికి వెళ్ళి ఆమెకి నమస్కరించి మొక్కులు చెల్లించుకొని అక్కడ ఏదన్నా పూజ అది చేయించుకొని ఆ అమ్మవారి పేరుతోటి 10 మందికి అన్నదానం చేయించి అన్న శాంతి జరిపించి ఆ సినిమా రిలీజ్ చేసినట్లయితే ఈ దుష్పరిణామాలు ఏమీ కూడా దుష్పరిమాణాలు జరిగేవి కాదు. కానీ వీళ్ళు అలా ఏమీ చేయకుండా భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని వాడుకొని సినిమాలో బాగా అద్భుతంగా చూపించుకొని హిందువుల చేత ఈ సినిమాలు చూపించి, అంటే ఈ గెటప్లు, ఈ గంగమ్మ జాతర గెటప్లు ఇవన్నీ కూడా పబ్లిక్కి ఈ ప్రోమోల కింద ఈ వీటి కింద వదిలారు. అవన్నీ చూసేసి హిందువులు గంగ వేరులు ఎత్తిపోయేసేసి ఆహా అద్భుతమైన ఈ జాతర, ఈ సన్నివేశాలన్నీ ఎట్లా ఉంటాడో చూడాలని మొదటి రోజే వెళ్ళాలి, బెనిఫిట్ షోకి వెళ్ళాలని హిందువులే క్యూలు పెట్టారు కిలోమీటర్ల పొడుగుల. తొక్కిసలాటలో హిందువులే పోయారు. కానీ ఎవరు నటించారో, ఎవరు ఇవన్నీ కూడా డైరెక్ట్ చేశారో వాళ్ళకి హిందుత్వం పట్ల శ్రద్ధ లేదు. శ్రద్ధ ఉంటే అమ్మవారిని, అలాగే ఆమెకు సంబంధించిన ఒక సత్సాంప్రదాయాన్ని, గ్రామీణ సాంప్రదాయాన్ని, అత్యంత ప్రాచీనమైన సాంప్రదాయాన్ని బ్రహ్మాండంగా సినిమాలకు వాడుకొని కనీసం ఆవిడ మొహం చూసి నమస్కరించకుండా ఉంటారా చెప్పండి? ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ఈ విధంగా పిచ్చి చేష్టలు చేస్తే ధర్మంతో ఆడుకుంటే ఆ ధర్మమే మనల్ని కాటేస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దయచేసి ధర్మంతో ఆడుకోకండి.
మీకు ఇంటర్నల్గా క్రిస్టియానిటీ ఫీలింగ్ ఉంటుంది, బయటకి మీరు చూపించుకోవడానికి వాడుకోవడానికి ఉపయోగించుకునేదాన్ని హిందుత్వాన్ని. అలాగే హిందుత్వంపై దాడులు జరుగుతుంటే, దేవాలయాలు పగలగొడుతుంటే, గోమాతల్ని హత్య చేస్తుంటే, హిందువులపైన ప్రతిరోజు దాడులు జరుగుతుంటే వీళ్ళెవ్వరూ నోరెత్తరండి. సినిమాలకు వాడుకోవడానికి అత్యద్భుతంగా ఈ హిందూ సాంప్రదాయాలు, గ్రామీణ సాంప్రదాయాలు, అత్యంత ప్రాచీన సాంప్రదాయాలు మొత్తం వీళ్ళకి కావాలి. అమ్మవారు చూస్తూ ఊరుకుంటుంది అనుకోకండి. తిరుపతి గంగమ్మ వెంకటేశ్వర స్వామి వారికి స్వయానా చెల్లెలు. ఆమెకు ఉత్సవాలు అంటే జాతరలు జరిగేటప్పుడు తిరుమల శ్రీనివాసుడి దగ్గర నుండి సారె వస్తుంది. ఆమె చాలా శక్తివంతమైన గ్రామదేవత. గ్రామ శక్తులతోటి, అలాగే గ్రామ శక్తుల కోసం, గ్రామ దేవతల కోసం ఏర్పాటు చేయబడిన అత్యంత ప్రాచీనమైన సాంప్రదాయాలతోటి ఆటలు ఆడకండి. మీ స్వార్థాలకి, మీ సరదాలకి, మీరు ఏదో పాపులర్ అయిపోయి డబ్బు సంపాదించుకోవడానికి వాడుకోకండి. మనకే ఇన్ని తెలివితేటలుంటే జగన్మాత ఆమెకి ఇంకా చాలా తెలివితేటలు ఉంటాయి. ఇప్పుడైనా కనీసము ఈ పరిణామాలు, వీటి నుండి, ఈ బాధల నుండి, ఈ అశాంతి నుండి, ప్రమాదాల నుండి బయటపడాలి అనుకుంటే ఈ సినిమా యూనిట్ అంతా కూడా వెళ్ళండి, తిరుపతి గంగమ్మ వారి దగ్గరికి వెళ్ళండి. చిత్తూరు జిల్లాలో అనేక చోట్ల గంగమ్మ ఉంటుంది, గ్రామదేవత. ఆమె దగ్గరికి వెళ్ళి మొక్కులు చెల్లించుకొని నమస్కరించి పూజలు అవి చేయించి ఆ గంగమ్మ పేరుతోటి 10 మందికి అన్నదానం చేయండి, అన్నశాంతి జరిపించండి. అమ్మా నిన్ను నీ సాంప్రదాయాన్ని మేము సినిమాలో వాడుకున్నామమ్మా అనేసేసి ఆ తప్పులుంటే పొరపాట్లుంటే మన్నించు, మమ్మల్ని రక్షించు, చల్లగా చూడు అని మొక్కుకొని మీరు చేసిన పొరపాటు చంపలు వేసుకోండి. ఆవిడ వెంటనే క్షమించేస్తుంది, ఈ బాధల నుండి బయటపడిపోతారు. నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, సినిమా వాళ్ళు చాలా టాలెంటెడ్గా, చాలా తెలివిగా అన్నమాచార్య సంకీర్తనలు కూడా తెలివిగా వాడేసుకుంటారండి, రొమాంటిక్ పాటలకు వాడేస్తారు. అన్నమాచార్యులు వారు రాసింది రొమాన్స్ కోసమా? మీ సినిమాలో హీరోలు హీరోయిన్లు రొమాంటిక్ సన్నివేశాల కోసం ఆ సంకీర్తనలు? ముందు రోజుల్లో కొన్ని సినిమాలు గుర్తు చేసుకోండి. ఇప్పుడు అన్నమయ్య సినిమా ఒకటి తీశారు. ఆ సినిమా తీసినప్పుడు యూనిట్ మొత్తం తిరుమల వెళ్ళేసేసి స్వామి దర్శనం చేసుకొని స్వామి పేరుతో కొన్ని మంచి కార్యక్రమాలు చేసి రిలీజ్ చేశారు. ఏ ఇబ్బంది జరగలేదే. అలాగే శక్తికి సంబంధించిన, అమ్మవారికి సంబంధించిన కొన్ని సినిమాలు తీసినప్పుడు కూడా బెజవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి ప్రత్యేక పూజలు ఆ సినిమా యూనిట్ అంతా కూడా చేపించుకొని ఆమె ఆశీర్వచనం తీసుకున్నారు. ఏమీ జరగలేదే. గంగమ్మ తల్లంతా దాన్ని, ఆ సాంప్రదాయాన్ని, ఆచారాలు మీరు చక్కగా సినిమాలు తెలివిగా వాడేసుకొని కనీసం ఆమె దర్శనమైనా చేశారా? ఇప్పటికైనా కూడా మీకు తెలివితేటలు ఉంటే, ఇహ నుండి జాగ్రత్త పడాలి అనుకుంటే, ఈ సమస్యల నుండి బయటపడాలనుకుంటే వెళ్ళండి. సినిమా యూనిట్ మొత్తము ఈ హీరో గారితో సహా మొత్తం వెళ్ళి గంగమ్మ ముందు సాగిలు పడాలి, చెంపలు వేసుకోవాలి, నమస్కారం చేసుకోవాలి ఆమెకి. ఆవిడని క్షమించమని మన్నింపు అడగాలి, రక్షించమని అడగాలి. 10 మందికి ఆవిడ పేరుతో అన్నదానం చేయండి. ఆవిడ బయటకి జనాల దృష్టిలో అలాగే శాస్త్రరీత్యా కూడా గొప్ప ప్రధానమైన దేవత కాకపోయినా గ్రామదేవత అయినా కూడా ఆ గ్రామశక్తి జగన్మాత పార్వతీదేవి స్వరూపం కదా. కాబట్టి పార్వతీదేవితో ఆటలాడకండి. ఒక సినిమా వాళ్ళే కదండి, ఎవ్వరు కూడా రీల్స్ చేయడానికి, స్టంట్స్ చేయడానికి మీ ఇష్టాలకి భారతీయ సత్సాంప్రదాయము, గ్రామీణ ఆచార వ్యవహారాలు, జాతరలు, తిరునాళ్లకు సంబంధించినవి ఇవన్నీ కూడా ఇష్టానికి వాడేసుకొని హిందుత్వం పేరుతోటి ప్రయోజనం పొంది మానసికంగా హిందూ ద్రోహులుగా కానీ తయారయ్యారంటే ప్రకృతి స్వరూపిణి అయిన జగన్మాతే మీ భరతం పడుతుంది. అలాంటి ప్రమాదాలు తెచ్చుకోకుండా ఉండాలని అవగాహన కోసము ఈ వీడియో చేస్తున్నాను. ధర్మ రక్షత రక్షత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.